Akashvani జాతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆధ్యాత్మిక బోధనలు అంతర్గత శాంతిని పెంపొందించడంతో పాటు సమాజంలో సానుకూల మార్పును తీసుకువస్తాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. మాదక ద్రవ్యాల రహిత భారత్ కోసం కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని హోంశాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. రక్షణ రంగంలో తయారీ కేంద్రంగా ప్రపంచంలో భారత్ను నిలిపేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. వచ్చే ఐదు సంవత్సరాల్లో భారత్లో తలసరి ఆదాయం రెట్టింపవుతుందని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలియజేశారు. వార్తల వివరాలు. ఆధ్యాత్మిక బోధనలు అంతర్గత శాంతిని పెంపొందించడంతో పాటు సమాజంలో సానుకూల మార్పును తీసుకువస్తాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. రాజస్థాన్లోని మౌంట్ అబూలో ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్న పరిశుభ్రమైన ఆరోగ్యవంతమైన సమాజం కోసం ఆధ్యాత్మికత అనే అంశంపై ఈరోజు జరిగిన గ్లోబల్ సమ్మిట్లో రాష్ట్రపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక పరిశుభ్రత ఆరోగ్యవంతమైన జీవితానికి కీలకమని పేర్కొన్నారు. ప్రపంచంలో శాంతి, ఐక్యతకు ప్రాధాన్యత మరింత పెరిగిందని రాష్ట్రపతి ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు మహారాష్ట్రలో పర్యటిస్తారు. ఈ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం పద్దెనిమిదవ విడత నిధులను మహారాష్ట్రలోని వాషింలో విడుదల చేయనున్నారు. దీని ద్వారా దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతులు ప్రత్యక్ష ఆర్థిక ప్రయోజనాన్ని పొందనున్నారు. అలాగే వాషింలోని బంజారా కమ్యూనిటీ వారసత్వాన్ని చాటిచెప్పే బంజారా విరాసత్ మ్యూజియాన్ని ప్రధానమంత్రి ప్రారంభిస్తారు. అనంతరం సుమారు ఇరవై మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల వ్యవసాయ, పశుసంవర్ధక రంగానికి సంబంధించిన పలు కార్యక్రమాలను ఆయన ప్రారంభిస్తారు. సాయంత్రం థానేలో ముప్పై రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన వివిధ అభివృద్ది కార్యక్రమాలకు ప్రధానమంత్రి ప్రారంభోత్సవం, శంకుస్థాపనలు చేస్తారు. మాదక ద్రవ్యాల రహిత భారత్ కోసం కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని హోంశాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఉత్తరాదిలో ఇటీవల మాదక ద్రవ్యాలు పట్టుబడిన నేపథ్యంలో హోంమంత్రి స్పందిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో యువతను క్రీడలు, విద్య, ఆవిష్కరణల వైపు తీసుకువెళ్తున్నారని, మరోవైపు మాదక ద్రవ్యాలు వంటివి యువత భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయని అన్నారు. దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాల నెట్వర్క్ను అరికట్టడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని హోంశాఖ మంత్రి సామాజిక మాధ్యమ వేదికగా స్పష్టం చేశారు. రక్షణ రంగంలో తయారీ కేంద్రంగా ప్రపంచంలో భారత్ను నిలిపేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఈరోజు న్యూఢిల్లీలో Society of Indian Defence Manufacturers ఏడవ వార్షిక సర్వసభ్య సమావేశంలో రక్షణ మంత్రి మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దేశీయ రక్షణ ఉత్పత్తి రికార్డు స్థాయిలో ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలను అధిగమించిందని అన్నారు. కృత్రిమ మేధస్సు, సైబర్ డిఫెన్స్, ఆటానమస్ సిస్టమ్ వంటి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంపై పెట్టుబడులు పెంపొందించాలని మంత్రి పిలుపునిస్తూ,
भारत के डिफेंस मैन्युफैक्चरिंग के फ्यूचर की दिशा तय करने का एक बहुत ही इम्पोर्टेंट मंच बन गया है, ऐसा मैंने पिछले चार पांच बार में जब भी यहां आया हूं देखा है। और इस बार के एनुअल फंक्शन की आप सबने जो थीम रखी है, empowering Indian defence industry, catalysing exports and indigenous innovation, ये थीम आपके विजन को दिखाती है और आपके विजन के साथ साथ ये डिफेंस सेक्टर में आत्मनिर्भरता की ओर भारत सरकार के संकल्प को भी यह दर्शाती है।
తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. కొద్దిసేపటి క్రితం తిరుమల స్వామివారికి రాష్ట ప్రభుత్వం తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్మాణాత్మక చర్యలతో సామాన్య మానవుల జీవన ప్రమాణాల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. ఢిల్లీలో నిర్వహించిన కౌటిల్య ఎకనామిక్ సదస్సులో పాల్గొన్న కేంద్ర మంత్రి మాట్లాడుతూ వచ్చే ఐదు సంవత్సరాల్లో భారత్లో తలసరి ఆదాయం రెట్టింపవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. దేశంలో అసమానతలు తగ్గటంతో పాటు గ్రామాలు, పట్టణాలు అభివృద్ది పథంలో నడుస్తున్నాయని అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ ఆలోచనలతో అభివృద్ది చెందిన దేశంగా భారత్ నిలుస్తుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
As India strives towards Viksit Bharat, we require thought leaders and experts such as yourselves to guide policy making. From a policy standpoint, India's economic rise in the coming de- decades will be unique in a few ways. First, while India will continue to grow over the decade, the global backdrop is no longer the same. In the early two thousands, emerging markets like China grew relatively more easily due to a favorable global trade and investment climate. India must develop its domestic capacity to grow and develop sustainably.
సమాజంలోని వెనుకబడిన వర్గాల వారి హక్కుల పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. ఈ రోజు ఆయన నాగపూర్లో పాతికేయులతో మాట్లాడుతూ రానున్న పార్లమెంటు సమావేశాల్లో వక్ఫ్ సవరణ బిల్లుకు చట్టబద్దత కల్పించి ప్రభుత్వ అధీనంలో ఉన్న భూములను పరిరక్షిస్తామని ఆయన వివరిస్తూ,
वक्फ अमेंडमेंट बिल को हमने ज्वाइंट पार्लियामेंट्री कमेटी में भेजा है। हमने जब जे पी सी बनाया तो उसमें एक प्रावधान टर्म्स ऑफ रेफरेंस दिया था कि अगले सत्र यानी कि शीतकालीन विंटर सेशन पार्लियामेंट का पहला सप्ताह का आखिरी दिन से पहले तक रिपोर्ट पार्लियामेंट में पेश होना है। तो जैसे पेश होगा हमको उस पर अध्ययन करना है, कितना उसको बदलाव लाना है, एक्सेप्ट करना, कितना को मान्यता देना, ये प्रक्रिया को निर्भर करता है। लेकिन हम तो प्रतिबद्ध है कि हम इस बिल को पारित।
దేశంలో కిల్కారీ మొబైల్ అకాడమీ కార్యకలాపాలను అమలుపరిచేందుకు న్యూఢిల్లీలో భారత ప్రభుత్వం అర్మాన్ సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ కార్యశాలను నిర్వహించారు. ఈ రెండు వినూత్న కార్యక్రమాలు ఐవీఆర్ టెక్నాలజీని ఉపయోగించుకుని బాలింతలకు, ఆరోగ్య కార్యకర్తలకు కీలక సమాచారం అందిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని తొంభై శాతం ఆశా కార్యకర్తలు మొబైల్ అకాడమీ కోర్సును పద్దెనిమిది నెలల్లో పూర్తి చేశారని, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూరు శాతం లక్ష్యంగా పెట్టుకున్నామని ఆంధ్రప్రదేశ్ మాతా శిశు సంక్షేమ శాఖ అదనపు సంచాలకులు డాక్టర్ కేవీఎన్ఎస్ అనిల్ కుమార్ తెలియజేశారు. ఆరోగ్య కార్యకర్తలు క్షేత్రస్థాయిలో విస్తృత ప్రచారం కల్పించడంతో పాటు ఉత్తమ విధానాలు అవలంబించడం ద్వారా కిల్కారీ అండ్ మొబైల్ అకాడమీ కార్యకలాపాలు మాతా శిశు సంరక్షణలో మెరుగైన ఫలితాలు రాబట్టేందుకు దోహదపడ్డాయని ఆయన వెల్లడించారు. లెబనాన్, ఇరాన్, ఇజ్రాయెల్లో ఉన్న భారతీయులు జాగ్రత్తగా ఉండాలని భారత విదేశాంగ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులపై ఆందోళన వ్యక్తం చేస్తూ మూడు దేశాల్లోని తమ పౌరుల క్షేమ సమాచారం కోసం అక్కడి భారత రాయబారులతో మాట్లాడి నిరంతరం వివరాలను తెలుసుకుంటున్నట్లు పేర్కొంది. కాగా బీరుట్లో జరిపిన దాడుల్లో హిజ్బుల్లా సంస్థకు ఆయుధాల సరఫరా, నిధుల సమీకరణ వ్యవహారాలను పర్యవేక్షించే హసన్ జాఫర్ అల్ ఖాసిర్ మృతి చెందారు. పెరూలోని లిమా వేదికగా జరుగుతున్న ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ ప్రపంచ షూటింగ్ ఛాంపియన్షిప్లో పురుషుల విభాగంలో భారత త్రయం స్వర్ణం గెలుచుకుంది. ముఖేష్ నేలవల్లి, రాజ్వర్ధన్, హర్సిమర్ సింగ్ రత్తా ఇరవై ఐదు మీటర్ల ర్యాపిడ్ ఫైర్ పిస్టల్ విభాగంలో బంగారు పతకం గెలుచుకున్నారు. దీంతో పతకాల పట్టికలో భారత్ అగ్రస్థానంలో కొనసాగుతోంది. ఇప్పటివరకు సాధించిన పదహారు పతకాలలో పదకొండు బంగారు, ఒకటి రజత, నాలుగు కాంస్య పతకాలు ఉన్నాయి. అంతకుముందు భారత క్రీడాకారిణి ఖుషీ కాంస్యం సొంతం చేసుకుంది. మహిళల యాభై మీటర్ల రైఫిల్ విభాగంలో ఖుషీ మూడో స్థానంలో నిలిచింది. టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత మహిళల క్రికెట్ జట్టు షార్జాలో న్యూజిలాండ్తో తలపడుతుంది. ఈ రెండు జట్ల మధ్య తొలి మ్యాచ్ జరగనున్న నేపథ్యంలో ఇందులో గెలిచే జట్టుకే సెమీస్ అవకాశాలు మెరుగ్గా ఉండే అవకాశముంది. దేశీయ స్టాక్ మార్కెట్ల సూచీలు ఈరోజు నష్టాలతో ముగిశాయి. ఉదయం నష్టాలతో ప్రారంభమైన సూచీలు వరుసగా ఐదవ రోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై రెండు వేల రెండు వందల నలభై నాలుగు పాయింట్ రెండు ఐదు పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై ఎనభై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఎనిమిది వద్ద ముగిసింది. నిఫ్టీ రెండు వందలు పాయింట్ రెండు ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై ఐదు వేల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు వద్ద స్థిరపడింది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ భయంతో చమురు ధరలు ఒక్కసారిగా పెరగటం, విదేశీ మదుపర్ల సంపద తరలిపోవటం వంటివి సూచీల పతనానికి ప్రధాన కారణాలుగా నిలిచాయి. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆధ్యాత్మిక బోధనలు అంతర్గత శాంతిని పెంపొందించడంతో పాటు సమాజంలో సానుకూల మార్పును తీసుకువస్తాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. మాదక ద్రవ్యాల రహిత భారత్ కోసం కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని హోంశాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. రక్షణ రంగంలో తయారీ కేంద్రంగా ప్రపంచంలో భారత్ను నిలిపేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.